తెలుగు తమ్ముళ్ళ సంబరాలకి ఇంకా అవధులు లేకుండా పోయాయి. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి వాళ్ళు చేసిన పోరాటం కానీ, వాలంటీర్లను పక్కన పెట్టించాము అనే ఆనందం పడుతున్న వేళ ఒక్కసారిగా పింఛన్దారులు రోడ్డు ఎక్కడం, ఇబ్బందులు పడడం, అది Chandrababu చేయించాడనో తెలుగుదేశం పార్టీ కావాలని చేయించిందనో పింఛన్దారులు ఇబ్బంది పడుతూ వాళ్ళు తిడుతున్న నేపథ్యంలో ఇది ఒక ఊహించని షాక్ అయింది. అదే నేపథ్యంలో కానీ వాళ్ళు వాలంటీర్లను పక్కన పెట్టి సక్సెస్ అయ్యాము అని ఫీల్ అవుతున్నారు. అది కూడా ఒక రకంగా వాళ్ళకి సంబరాలు చేసుకునే సందర్భం. అయితే తాజాగా నరేంద్ర మోడీ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో మార్పు కోరుకుంటున్నారు ప్రజలు, కూటమికి అవకాశం వస్తుంది అని చెప్పి ఆయన చేసిన వ్యాఖ్యలు మరింత జోష్ పెంచాయి. నిన్న మొన్నటి వరకు మోడీ బాబుతో కలిసి ఎటువంటి మీటింగ్లు పెట్టట్లేదు, సమావేశాలు పెట్టట్లేదు, సభలు ఏర్పాటు చేయట్లేదు, అంటే ముట్టినట్టు వ్యవహరిస్తున్నారు అని అనుకుంటున్న టైంలో ఆయన బిజీ బిజీ షెడ్యూల్లో దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఆయన విడతల వారీగా ప్రచారాలు చేసుకుంటూ వెళ్తున్నారు కాబట్టి ఏపీ మీద ఆయన దృష్టి పెట్టలేదు అనేది. అయితే ఇప్పుడు తాజాగా కూటమి గురించి ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా మార్పు కోరుకుంటున్నారు, కూటమికి ఈసారి అవకాశం దక్కుతుంది అనేది అది ఖచ్చితంగా తెలుగు తమ్ముళ్లకు ఫుల్ జోషే, మరొకసారి సంబరాలు జరుపుకునే సందర్భం. ఇంకా గెలిచిన తర్వాత చూడాలి అది ఏ లెవెల్కి వెళ్తుందో వాళ్ళ ఆనందం అనేది. లేదు ఫలితాలు కనుక రివర్స్ వస్తే మళ్ళీ ప్రజలు మరోసారి Jagan నే కోరుకున్నారనుకుని సరిపెట్టుకోవాలి.